Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే methi papad అండి. ఇవి ఎంత టేస్టీగా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతూ మెంతికూర ఫ్లేవర్ తోటి సూపర్ టేస్టీగా ఉంటాయి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూసేద్దాము. ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని, అలాగే రెండు స్పూన్లు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. అలాగే అర స్పూను ఉప్పుని, అర స్పూను నల్ల మిరియాల పొడిని, అర స్పూను వాముని వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. దీంట్లోకి నాలుగైదు స్పూన్లు కాగబెట్టిన నెయ్యిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలాగా నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే సూపర్ క్రిస్పీగా వస్తాయి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకుందాము. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక కప్పు మెంతి కూరను కూడా వేసుకొని పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. మీకు మధ్యలో వాటర్ ఏమన్నా అవసరమైతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. టీ టైంలో ఈ methi papad తింటూ ఉంటే కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం రెండు ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకుందాం. దీని మొత్తాన్ని కూడా మనం పల్చగా స్ప్రెడ్ చేసుకుందాము. దీనికి షేప్ అనేది ఏది ఉండదండి. ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, అంత కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. ఇక్కడ నేను పిజ్జా కట్టర్ తోటి కట్ చేస్తున్నాను. ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. వీటిని ఇప్పుడు నేను ట్రయాంగిల్ షేప్లోకి కట్ చేస్తున్నాను. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి కట్ చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటినీ కట్ చేసుకొని డీప్ ఫ్రై ఆయిల్లోకి ఫ్రై చేసుకుందాము. అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని దీంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతటిని తీసేసి వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ methi papad crispy క్రిస్పీగా తయారైపోయినాయి. మీరు కూడా తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.